ఉన్నది కానీ వాడు బయట గజ్జన పెద్ద సార్ ఉంటే గిట్ల ఎన్నో ఎన్నిసార్లు వచ్చినాయి? ఇది రెండోసారి వచ్చినప్పుడల్లా ఒకటా రెండా? వచ్చినప్పుడల్లా ఒకటి. ఎన్ని గంటలకు వచ్చినావు? మూడు రోజులు అయిందా? మీరు వచ్చి సాయంత్రం దాకా ఉన్నారా? నిన్న రాలేదు.
నిన్న వస్తున్న బండి వస్తుంది.
ఎందుకు జిరాక్స్ ఎందుకు? ఆధార్ కార్డు ఓటీపీ నెంబర్ చూసుకొని ఇస్తాం. మళ్ళీ చిన్న ఫోన్లో ఓటీపీ వస్తుంది ఇలా చూసి చెప్పాలా? జిరాక్స్ అంటే పైసలు ఎక్కువ, జిరాక్స్ కంటే ఎక్కువ బావి కాడ పని చేసుకోకుండా బావి కాడ పని పోతుంది.
అప్పుడు మనం ఉన్నప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేరే ఉండే సార్.
వాడు బయట గజ్జన పెద్ద సార్ ఉంటే జిరాక్స్ ఎందుకు? ఆధార్ కార్డు ఓటీపీ నెంబర్ చూసుకొని ఇస్తాం. మళ్ళీ చిన్న ఫోన్లో ఓటీపీ వస్తుంది ఇలా చూసి చెప్పాలా? జిరాక్స్ అంటే పైసలు ఎక్కువ. ఎండాకాలంలో తెచ్చి స్టాక్ పెడతాం. ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలల్లో తెచ్చి గోడౌన్లలో పెట్టి పెడతాం మనం. పెడితే స్టాక్ లేక అది ఆడికెళ్ళి వచ్చే వరకు అందుతలేదు. వీళ్ళు ముందు ఉన్న పద్ధతే, కొత్త పద్ధతి ఏం కాదు, ఎక్కడ చేసినట్టు తెచ్చిపెట్టుకుంటూ వచ్చిపోవచ్చు.
ప్రణాళికలు
అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చిపెట్టుండే, మాకు గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా మందం నింపి పెట్టుకోండి అని చెప్తుండే. ముందే నింపెడుతుంది కనుక అసలు ఇక లేదు, దొరి లేకుండా మనకు ఏ శా ఏ శాతం కాక ఈ ఒక్క సంచి ఇట్లా ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే కార్యక్రమం అయితే ఇది ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతారు అని లంగా పంచాయతీ.
ఏంటంటే
ఆ నానోది ఏంది, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి. స్ప్రే
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ సో రూపాయలు అవుతుంది.
అవును,
మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది, అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు అది ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క తీసుకుంటారు.
మరి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఎనభై. అంటే ఇట్లా మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారని లంక ముచ్చట ఇదంతా మాట్లాడుతున్నా. వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయాడు, ఎంత తిట్టినా వాడికి మనసు పడతలేదు. వాడేమనంటే పెద్ద సార్లు బూతులు తిట్టుడు తప్ప వాడికి శాతనైంది లేదు, చేసింది లేదు. ఏమనంటే నోరిస్తే తిట్టేవాడు. మాట్లాడు గట్టిగా మాట్లాడు. ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా?
ఒకటి సార్, ఎకరం రెండు సార్, ఎకరం లోపు ఉంటేనేమో ఒకటి సార్, మన ఎకరం పైన ఉంటేనేమో రెండు సార్.
ఎకరం పైన ఉంటే రెండు, మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండేనా?
ఆ రెండు తీసుకో, దేనికి చల్లాలి వస్తే అర్థమైంది.
రెండు రెండే సంచులు, ఒకటి లేకపోతే రెండు.
అట్లనే ఇయ్యాలి రేపు.
ఇప్పటికి నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులు వస్తే ఒక్క సంచి ఇచ్చినాం అనుకో.
సరే సరే. అయ్యో ఈడు ఉన్నా నేను ఆగు మందు బస్తాలు
సార్ మన ప్రభుత్వం పెడుతుంది సార్, ఫుల్ సార్ మన ప్రభుత్వం మా తెలంగాణ
మందు బస్తాలకు వస్తా, ఆగురు ఒక్క పది నిమిషాలు ఆగు.
పంటలు ఎక్కువ ఇస్తారు యూరియా.
మీకేదో మీ పంటలు కొత్తగా వేసేది ఏమి, ఎప్పుడు వేసేదే వేసిర్రు.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
నువ్వేమైనా కొత్తగా అచ్చు కట్టిరా, కొత్తగా వేసిర్రా?
ఏరే తీసుకుపోయాను అనేది
ఏవో వచ్చేదాకా ఇయ్యరా? ఆయనకేం పని కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయరు, చాయ్ తాగరు.
ఆయన ముద్ర గుద్దాలన్నట ఇయ్యాలన్నట, అవర్ దాకా ఇయ్యద్దట.
మళ్ళా ముఖ్యమంత్రి అంటే ఓటీ పేపర్ అంటే ఓటీ పేపర్ చేయడం సార్.
అన్ని అన్నయ్య అది కావు కానీ.
ఓ పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయదంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా.
మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా? తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలను సాగుకొట్టుడు? ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏందే ఇది? ఎన్నిసార్లు తిరగాలనే వాళ్ళు. తొందరగా నువ్వు తొందర. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా. మాట్లాడుతున్నా మా వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయాడు. ఎంత తిట్టినా వానికి మనసు పడతలేదు. వాడేమనంటే పెద్ద సార్లు బూతులు తిట్టుడు తప్ప వాడికి శాతనైంది లేదు, చేసేది లేదు. ఏమనంటే నోరిప్తే తిట్టుడేవాడు. మాట్లాడతా, గట్టిగా మాట్లాడు. అయితే ఎన్ని గంటలకు వచ్చింది?
నాలుగు నాలుగు సార్, నాలుగు రోజులు నాలుగు రోజులు నాలుగు రోజులు లైన్ కట్టి తక్కువ ఇంత తక్కువ తక్కువ పేపర్ పేపర్ తక్కువ పేపర్ వస్తాడు.
నువ్వు వచ్చా? నాలుగు రోజుల నుంచి
రేపు వస్తుంది, మాకు బండి వస్తుంది, రేపు వస్తుంది, సాయంత్రం వస్తుంది, రేపు పొద్దున వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
ఓటీపీ వస్తలేదు.
ఒకటి వస్తుంది. ఆయన సారా బండి లేదా? బండి వచ్చింది కదా, బండి వచ్చింది కదా, బండి వస్తాను తొందర సాయంత్రం వస్తాను, సాయంత్రం రాలేదు. నేను మొన్న వస్తాను, మొన్న రాలేదు, ఇవాళ వచ్చింది బండి.
నిన్న మూడు రోజులు సార్, మూడు రోజుల నుంచి లైన్ కడుతున్నాం.
మూడు రోజులు లైన్ కడుతున్నాం సార్.
ఎవరురా బాబు ఇది చూసేది? ఎవరు ఉన్నారా?
గింజలు తక్కువ.